దేశం జీడిపి కథ చాలా కామెడీగా ఉంది. ఒక తల్లి కూతురు, తండ్రి చనిపోతే ఒక తల్లి కూతురు, సుమారుగా తల్లికి ఒక 50 ఏళ్ళు ఉంటాయి, కూతురికి 20 ఏళ్ళు ఉంటాయి. ఉన్నటువంటి 2-3 ఎకరాలు వ్యవసాయం చేసి అప్పుల పాలు అమ్ముకొని పట్టణానికి వచ్చారు. ఆ పెద్ద ఆవిడ 40-50 ఏళ్ళు వచ్చేసరికి భారతీయ సమాజంలో ఆడపిల్లల్ని చిన్నప్పటి నుంచి పనులు చేపిస్తారు కాబట్టి బీపీ, షుగర్లు, థైరాయిడ్ అప్పటికే తయారైనవి వాటికి సంబంధించింది. ఆ కూతురు 20-21 ఏళ్ల పెళ్ళిడికి వచ్చినటువంటి ఆడబిడ్డ ఆ పట్టణానికి చేరుకొని గ్రామీణ ప్రాంతం నుంచి సమీపంలో ఉన్నటువంటి ఒక 10-15 కిలోమీటర్ల దూరం నుండి పట్టణానికి వచ్చారు. 4 ఏళ్లలో 5 ఏళ్లలో పనిచేస్తే ఒక 7,500 8,000 వస్తూ ఉన్నాయి. ఈ 7.5-8 వేలలోనే తల్లికి ఇంటి కిరాయిలు, కరెంటు బిల్లులు, తల్లికి మందులు, కుటుంబ పోషణ, ఉప్పు పప్పు చింతపండు మంచినూనె. ఇక ఆదివారం కేజీ మటన్ కొనుక్కుంటే వాళ్ళ సంగతి పాపం నెలగడవటం కష్టమే ఉంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చి అక్కడ ఉంటే వాళ్ళకి అదనపు ఖర్చు. సో ఇట్లా బతకలేక బతుకుతున్నటువంటి జీవితాలు ఈ దేశంలో కోకోలలుగా ఉన్నాయి. వాస్తవంగా భారతదేశం ప్రపంచంలో ఐదో ఆర్థిక వ్యవస్థ అని లెక్కలు చెప్తా ఉన్నారు. నిజంగా ఐదో ఆర్థిక వ్యవస్థ అంటే కాదనేది మనకు అర్థమవుతా ఉన్నది. 100కి దేశంలో 80 నుంచి 90% మంది అసంఘటిత రంగ పనిచేస్తున్నటువంటి జీవులే ఉన్నారనేది మనం చెప్పుకోవచ్చు. నిజంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం చూసినప్పుడు ఆకలి సూచీలో 125 దేశాల్లో మనం చూసుకున్నప్పుడు 111వ స్థానంలో ఉన్నాం. సో జీడిపి లెక్కలు ధనికుల లెక్కలే చూపిస్తూ ఉన్నారు, కానీ ప్రజల తలసరి ఆదాయాలు లెక్కలేయటం లేదు. సో 145 కోట్ల మంది జనాభాలో ప్రజల యొక్క తలసరి ఆదాయం ఒక్కొక్క వ్యక్తికి భారతదేశంలో 2,880 చూపిస్తూ ఉన్నారు. అంటే ఇది సంవత్సరానికి 2.5 లక్షలు. 2.5 లక్షలతో ఒక కుటుంబం బతుకుతుందా అంటున్నాను. ఒక డెంగ్యూ జ్వరం వస్తే లక్ష, లక్షన్నర లేచిపోతాయి. అసలు అలాంటి కుటుంబాలు ఎలా బతుకుతాయి అనేది ఇక్కడ మనకి ప్రశ్నార్థకంగా ఉన్నది. సో దేశంలో సంపద గత 25 ఏళ్లలో మనం చూసుకున్నప్పుడు 40% దేశ సంపద మొత్తం కేవలం 1% మంది ప్రజల దగ్గరే ఉన్నది. ఇంకొక వైపు చూసుకున్నప్పుడు 3% సంపద ఈ దేశ ప్రజలు 50% మంది ప్రజలకి 3% సంపదే వారి చేతుల్లో ఉన్నది. అంటే ఈ దేశం ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతూ ఉన్నారు. ఓవైపు స్టాక్ మార్కెట్లు, సాఫ్ట్వేర్లలో కోటీశ్వర్లు శతకోటీశ్వర్లు అవుతుంటే, మరోవైపు లక్షలాది మంది పేదరికం వైపు నెట్టవేయబడుతూ 80 కోట్ల మంది రేషన్ కార్డులో బియ్యం లైన్లో నిలబడి తీసుకుంటా ఉన్నారు. 3 నెలలు బియ్యం వర్షాలు రాబోయే కాలం అని ఇది చేస్తూ ఉంటే, నేను వెళితే రేషన్ షాప్ దగ్గరికి, అక్కడికి వెళితే వీడియో కూడా తీసుకుందాం అనుకున్నాను. సో ఆ రష్ అలా ఉన్నది, అంత రష్ అవుతుంది. 3 రోజులు బట్టి కూడా లైను ఖాళీ లేదు. ఇది జీడిపికి లెక్కల్లోకి రాదు, కాకపోతే మనం టాప్ 4 ఎకానమీలో ఉన్నట్టే లెక్క.
సో సర్కారీ బడుల్లో చదువుకున్నటువంటి పిల్లలు, 5వ తరగతి చదివే పిల్లలు 2వ తరగతి పుస్తకాన్ని కూడా చదివే దిక్కుండదు. సో క్వాలిటీ లేని విద్య, నాణ్యత లేని విద్య, మౌలిక వసతులు లేనటువంటి విద్యా సంస్థలు ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. సో ఇట్లాంటి వ్యవస్థాగత సమస్యలు ఉన్నాయి. అతివృష్టి, అనావృష్టి, ప్రకృతి వైపరీత్యాలు, భూగర్భ జలాలు అంతరించడం అన్నీ ఉన్నాయి. సో 145 కోట్ల జనాభాలో తలసరి ఆదాయం $2,880 అంటే 2.5 లక్షలు తోని బతికేస్తూ ఉన్నారు. ఇది అగ్రిగేట్ చెప్పి హైప్ చేసి చెప్తా ఉన్నారు. నాకు తెలిసి 2,880 కదా, అందులో సగమే ఉంటుంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. అందులో 1/4 కూడా ఉండొచ్చు అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో వసుదైక కుటుంబంగా ఈ దేశ ప్రజల ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. America, Germany, China, India, Japan 5 స్థానాల్లో, 5 టాప్ 5లో ఉన్నాయి టాప్ వరల్డ్ ఎకానమీలో. నిజంగా ఇది రియల్ అభివృద్ధి అంటే కాదనేది మనకు అర్థమవుతుంది. ఐఎంఎఫ్ డాలర్లు మాత్రమే చూపిస్తూ ఉంది, నిజ జీవితాల్లో వెలుగులు చూపించట్లా. అంటే భారతదేశంలో ఇప్పటికనుకున్నట్టుగా 2.5 లక్షల రూపాయల ఆదాయం ఉంది అనేది చెప్తా ఉన్నారు. సో టాప్ 5 జీడిపి దేశాల్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పోల్చుకుంటే ఇది చాలా తక్కువగా ఉన్నది. భారతదేశం వెనకబడి ఉందనడానికి మనం ఒక కారణం చెప్పవచ్చు. ఎందుకంటే పర్ క్యాపిటల్ జీడిపితో పోలిస్తే మనం 12వ స్థానంలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. సో ఆ విధంగా చెప్పుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అంటే నామినల్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్రకారం తీసుకున్నప్పుడు 200 దేశాల్లో పోల్చుకున్నప్పుడు వాస్తవ రేషియో అయితే 143 స్థానంలో ఉన్నాం. ఇవి చెప్పేంత ధనికుల అభివృద్ధిని టాప్ 4 ఎకానమీగా భారత ప్రధానమంత్రితో సహా చెప్తా ఉన్నారు. వాస్తవాలు చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నది నరేంద్ర మోడీ ప్రధానికి. ఆయన చెప్పాల్సిన అవసరం ఉన్నది ఈ దేశ ప్రథమ పౌరుడిగా, ప్రథమ బాధ్యుడిగా. అమెరికాని మనం తీసుకున్నప్పుడు అమెరికాకి సంబంధించి జీడిపి ప్రకారం చూసుకున్నప్పుడు 30.34 ట్రిలియన్ డాలర్లతో మొదటి స్థానంలో ఉన్నది. అంటే 89,108 డాలర్లు మనకి కనిపిస్తూ ఉంది. కానీ పర్ క్యాపిటా జీడిపితో పోలిస్తే అది ఒకటో స్థానం కాదు, అది 12వ స్థానం అనేది అర్థమవుతా ఉన్నది. సో చైనాని మనం చూసుకున్నప్పుడు చైనాకి సంబంధించి రెండో స్థానంలో ఉన్నది. ఇప్పుడున్నటువంటి ఎకానమీ, ధనికుల ఎకానమీ ప్రకారం అది 13,657 డాలర్లు అంటే 11.65 లక్షలతో ఉన్నది. యాక్చువల్గా చైనా 70 స్థానంలో ఉన్నది అనేది మనకి లెక్కల ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇక మూడో స్థానంలో ఉన్నటువంటి జర్మనీని తీసుకున్నప్పుడు 4.92 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ జీడిపిగా ఉన్నది. సో యాక్చువల్గా అది జీడిపి చూసుకున్నప్పుడు పర్ క్యాపిటా జీడిపి తీసుకున్నప్పుడు 55,952 డాలర్లు అంటే 47.67 లక్షలు తలసరి ఆదాయంతో ఉన్నది. యాక్చువల్గా మూడో స్థానంలో ఉన్నటువంటి జర్మనీ దాని స్థానం యాక్చువల్గా 19వ స్థానం అనేది మనం చెప్పుకోవచ్చు. ఇక భారతదేశానికి వస్తే భారతదేశంలో 4,180 ట్రిలియన్ డాలర్లతో జీడిపిలో నాలుగో స్థానంలో ఉంటే పర్ క్యాపిటా జీడిపి మాత్రం 2,897 డాలర్లు అంటే 2.5 లక్షలు, 2.5 లక్షలు మాత్రమే ఉన్నది. ప్రపంచ ర్యాంకింగ్లో ఇది 143వ స్థానం. మనం యాక్చువల్గా ధనికుల జీడిపి ప్రకారం చూసినప్పుడు నాలుగో స్థానంలో ఉన్నాం. రియల్ డెవలప్మెంటు లేకపోతే ఏదైతే ఉందో పర్ క్యాపిటా జీడిపి ప్రకారం చూస్తే మనం 143 స్థానంలో ఉన్నాం. సో ఇంకా మనం నెట్టేసినటువంటి జపాన్ని మనం తీసుకున్నప్పుడు జపాన్కి సంబంధించి 4186 ట్రిలియన్ డాలర్లు ఉంటే, అంటే ఆ దేశం ప్రకారం మనం చూస్తే 34.146 డాలర్లు అంటే సుమారుగా 28.92 లక్షలు, అంటే 28,92,000 అనుకుందాం. పర్ క్యాపిటల్ జీడిపిలో స్థానం జపాన్ది 28వ స్థానం. ధనికుల అభివృద్ధిని టాప్ 5 వరల్డ్ ఎకానమీగా వీళ్ళు చూపిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తా ఉన్నాను. So Hurun India rich list అంచనా ప్రకారం భారత్లో బిలియనీర్ల సంఖ్య 200 కంటే ఎక్కువ ఉందనేది, అదే సమయంలో 50% పైగా దేశ జనాభా రోజుకు 300 కంటే తక్కువ ఆదాయాన్ని పొందుతున్నట్టుగా భారతదేశ జనాభా పరిస్థితులు మనకి తెలియజేస్తారు. ఈ అసమానతల్ని, సాంఘిక అసమానతల్ని, సామాజిక న్యాయాన్ని, రిజర్వేషన్స్ని, అట్టడుగు వర్గాలకి సమాన అవకాశాల సమాజాలు లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. 1% జనాభా వద్ద 40% సంపద పోగుపడి ఉంటే 50% జనాభా వద్ద పట్టుమని 3 నుంచి 6% కూడా సంపద లేదనేది మనకి పర్ క్యాపిటల్ జీడిపి లెక్కలు చెప్తా ఉన్నాయి. సో ఇది పరిస్థితి దేశానికి సంబంధించి. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, ఈ దేశంలో పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారని తెలియజేస్తూ, సో రియల్ అభివృద్ధిని చూశారు కదా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Organization.